ఫ్రీగా ఉండు. అరే నా జుట్టురా, ఫ్రీగా ఉండు. డాడీకి వచ్చింది నోటిఫికేషన్. హాయ్ అండి, నేను మీ లక్ష్మి కలెక్షన్స్ లక్ష్మిని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లంచ్ అయిందా అండి అందరిది? Happy Sunday. చిన్న ఫోన్ చేసుకోవాలి మీకు అనుకో. హ్యాపీ సండే అండి అందరికీ. చికెన్లు మటన్లు బాగా తిన్నారా? సండే అంటేనే ముక్కలేంది ముద్ద దిగదు కదా మనకి. చిన్ను అవి ఎక్కడ పెట్టు నాన్న. నీ చిన్ను, నిజం చెప్పు, నీకు ముక్కలేంది ముద్ద దిగదు కదా?
ఆ.
ఆ?
ఆ.
అవునా?
ఆను.
ఎందుకురా మరి?
కాస్ కన్న తల్లి.
కౌజు కన్న తల్ల. మా డిక్కీ మ్యాన్ గాడు వీడు. లంచ్ అయ్యిందా? అయిందండి. ఏమేం స్పెషల్ చేసుకున్నారు సండే? మాదైతే చికెన్. మా ఇద్దరికి చికెన్ పిచ్చి, వీళ్ళ నాన్నకి వీళ్ళ అన్నయ్యకి మటన్ పిచ్చి. ఎవ్రీ సండే 2 ఐటమ్స్ మా ఇంట్లో కంపల్సరీ ఉంటాయి.
వన్ ఐటమ్ ఉంటే?
వన్ ఐటమ్ ఉంటే సరిపోదు మాకు, మా చికెన్ పిచ్చోనికే సరిపోదు.
కొద్ది ఉంచు కొద్ది ఉంచు అంట.
కొద్దిగా ఉంచండి కొద్దిగా ఉంచండి అంటాడు మా చికెన్ పిచ్చోడు.
కొద్ది కొద్ది ఉంచండి అంటే ఏడ తినత్తా?
క్లియర్గా మాట్లాడు. హలో హలో, ఎంతమంది ఉన్నారు? రావండి. టైం 2 అవుతుంది, ఇంతవరకు లంచ్లు అయిపోలేదండి మీవి? ఎవరు ఆన్లైన్లో లేరా?
టిడ్డి మ్యాన్.
డిక్కీ.
Dicky man.
వీడు డిక్కీ మ్యాన్ అంట. నిన్న చూసారా వీడు షార్ట్ డిక్కీ మ్యాన్? ఒకసారి చూడండి, చాలా ఫన్ ఉంటుంది.
Dicky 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 man.
Hi, happy Sunday అండి. మా డిక్కీ మ్యాన్ గారి షార్ట్ చూసారా నిన్న? నవ్వి నవ్వి చేస్తారండి నిజంగా. అది అన్ఎక్స్పెక్టెడ్గా తీసిన వీడియో అయినా చాలా బాగుంది.
Dicky dicky.
Lunch అయిందా అండి అందరిది? ప్లీజ్ లైక్ కొట్టండి ప్లీజ్. చేయడం పెట్టుకొని దగ్గాల బిడ్డ. ఏమేమి స్పెషల్?
5K, 5K వేయండి.
5K కాదురా, 6302లో ఉన్నాం మనం ఆల్రెడీ.
5 తీసుకుని.
6,300 దగ్గర ఉన్నాం. ప్లీజ్ యాక్ట్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సెవెన్ ఒక్క దెబ్బకి 7,000 దగ్గర ఉంటాం.
7,000 దగ్గర ఉంటారా? కొంచెం స్లోగా మాట్లాడినా, నీకు సర్జరీ కదా, గొంతు మళ్ళీ నొప్పి లేస్తుంది.
Peace man act share subscribe పక్కన బెల్ టింగ్ టింగ్ తట్టండి.
నువ్వు మెల్లిగా మాట్లాడబెట్టా. అగో డాడీ హార్ట్ సింబల్ పెట్టిండు. ఈ వయసులో కూడా ఇలాంటివి అవసరం. నవాబ్ గేమింగ్ హాయ్ అండి. Hi hi, welcome to happy Sunday అందరిది. లక్ష్మీ కలెక్షన్స్, నమ్మకం మీది, క్వాలిటీ మాది. తక్కువ ప్రైస్లోనే ఉన్నాయండి శారీస్, ఒకసారి చెక్ చేయండి.
50% డిస్కౌంట్.
నాకు 50. హిందీ మే బాత్ కరో భయ్యా. హిందీ రాదు భయ్యా. నవాబ్ భయ్యా కైసే హో? అందరిది లంచ్ అయిపోయిందా అండి? మీ ప్లేసెస్ ఎక్కడనో చెప్పండి కొంచెం. నా వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుందో చూద్దాం. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? మీ ప్లేసెస్ ఏంటి?
దుబాయా?
దుబాయా, జనగామా, ఆలేరా, చేర్యాల, సిద్దిపేట?
చేయాలా?
మా డిక్కీ మ్యాన్ గాడు. వీడికి చిన్నప్పుడు సర్జరీ అయింది. కొంచెం వాయిస్ కొంచెం చేంజ్ వస్తుంది. Hi sister, hi. You from sister? Jangaon అండి. Thank you అండి సిస్టర్ అని పిలిచినందుకు. చాలా మంది ఈ మధ్య ఆంటీ ఆంటీ, ఏం ఆంటీ పాడైందండి ఆంటీల గోల. మంచిగా మీ తోడబుట్టింది అక్కో చెల్లె అనుకోవచ్చు కదా, ఎంత చక్కగా ఉంటుంది. ఆంటీల మీద ఒక వీడియో చేశాను చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. నవ్వుకొని నవ్వుకొని చేస్తారు. ఏంటండి మాకు కాకుంటే 80స్లో 70స్లో పెళ్లి చేసేస్తారు. I'm from Kerala. నిజంగా మీరు కేరళనా అండి? Hi hi Ashwini hi. మా డిక్కీ మ్యాన్ గాడు ముక్కలేంది వీడు ఒకటి ఒకటి చెప్తాడు ఇట్లారా.
ఏంటి?
నీకు చికెన్ మటన్ అంటే ఎందుకు ఇష్టం రా?
పీస్ పీస్ అంట.
పీసు చికెన్ ఎవరితో సమానం?
చికెన్ తన్న తల్లితో సమానం.
కన్న తల్లితో సమానం అంట చూడండి వీడు. ఎక్కడ నుంచి? జనగాం అండి. హాయ్.
మాది Jangaon. Kerala settled job sister. Okay. చూడండి ఒకసారి నా వీడియోస్ చూడండి. శారీస్ వీడియోస్ అని స్కిప్ చేయకండి. మధ్య మధ్యలో కామెడీ వీడియోస్ కూడా వస్తుంటాయి. పేరెంట్స్ని బాగా చూసుకోండి. సెటిల్ అయ్యారు కదా, పేరెంట్స్ని అస్సలు బాధ పెట్టకండి. వాళ్ళు ఎన్నో ఎన్నో అడ్జస్ట్మెంట్లు చేసుకొని మనల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిర్రు. డిస్ట్రిక్టే జనగామండి. ఈ కోతిగాడు చూడండి, లైక్ కొట్టండి అని చెప్తున్నాడు మా కోతిగాడు. వీనితోటి ఉంటే చాలా బాధలు మర్చిపోతామండి, చాలా చాలా మర్చిపోతాం. గుడ్ బాయ్ వీడు కాదు, chicken boy. Chicken mutton non veg చెప్పిండుగా ఇప్పుడే, కన్న తల్లితో సమానం అంట కౌస్. కొత్తగా ఉంది. లేదండి, మాది వరంగల్ డిస్టిక్ కదా, ఫస్ట్ వరంగల్ ఉండే, ఆఫ్టర్ తెలంగాణ జనగాం డిస్టిక్ చేసేసారు. మీది ఎక్కడండి అశ్విని గారు? సండే ఏం స్పెషల్స్? ఒకసారి వాచ్ చేయండి లక్ష్మీ కలెక్షన్స్. రాజమండ్రి, ఓ ఆంధ్ర, చాలా బాగుంటుంది రాజమండ్రి.
అంటే అంటే
అంతేగా అంతేగా. నాటిగాడు వీడు, మా డిక్కీ మ్యాన్ గాడు. ఒక్కసారి వాచ్ చేయండి డిక్కీ మ్యాన్ గాని షార్ట్, చాలా బాగుంది. సేవ్ the tigers చూసి సేమ్ అలాగే తయారయ్యాడు వీడు, కోతి కోతి పనులు చేస్తున్నాడు అన్ని. హాయ్ మేడం, ఈరోజు స్పెషల్ ఏంటి? మటన్ చికెన్. మా ఇద్దరికి చికెన్, వీళ్ళ అన్నయ్యకి వీళ్ళ డాడీకి mutton. Hi, how are like number 2. Thank you, thank you అండి. మీ ప్లేసెస్ మెన్షన్ చేయండి ప్లీజ్. నిన్న ఒకరు బ్యాడ్ కామెంట్స్ ఎందుకండి పిచ్చి. నిన్న హర్ష అమ్ములు అని ఒకరి లైవ్ చూసానండి. పాపం ఎంత చెత్తగా ఎంత డర్టీగా పెట్టారంటే ఎందుకండి అలా పెట్టడం, మీ ఇంట్లో వాళ్ళే అనుకోవచ్చు కదా. Hi Santoor mummy, thank you. ఎక్కడి నుంచి లైవ్? జనగామండి. వీడు కాదండి, ఇంకా పెద్దోడు ఉన్నాడు, వాడు 10th class, వీడు 6th class. మాది గద్వాల్. గద్వాల్ ఎక్కడో విన్నాం కదరా పేరు, అరుంధతి. హైదరాబాద్. Thank you అండి. ప్లీజ్ లక్ష్మీ కలెక్షన్స్ ఒక్కసారి వాచ్ చేయండి, చాలా బాగుంటాయండి శారీస్. కామెడీ వీడియోస్ చేసేదానికన్నా అది మెయిన్ పర్పస్ శారీ బిజినెస్ కాబట్టి శారీస్ వీడియోస్ చేస్తున్నాను.
ఒకటే టూ నువ్వు ఎప్పుడు ఫుల్ ఈరోజు?
వెయిట్ ఏప్రిల్ వీడికి చిన్నప్పుడు సర్జరీ అయిందండి. కొంచెం వన్ వాయిస్ ఏమనుకోకండి. Your son బాబు. బాబు ఏ పెద్ద బాబు 12 ఇయర్స్.
12 ఇయర్స్.
పెద్ద బాబు ఉన్నాడు, 15 ఇయర్స్, 10th class.
14.
15 అన్న.
ఇంకా గోల్ పడాలి.
జూన్ 24కి 15 వస్తాయి అన్నయ్యకి. లంచ్ అయిందండి అందరిది? లక్ష్మీ కలెక్షన్స్, లక్ష్మీ నమ్మకం మీది, క్వాలిటీ నాది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకసారి చూడండి.
You
మీ 24 అవర్స్లో ఒక 5 మినిట్స్ మాకు కేటాయించండి చాలు. ఏమేమి స్పెషల్ చేసుకున్నారు ఈరోజు సండే?
chicken mutton.
వీడు చెప్తాడు, వీడు నాన్ వెజ్ పిచ్చోడు. గ్రేవీ చిన్న ఇంత గ్రేవీ ఉన్నా చాలు ఈ డిక్కీ మ్యాన్ గానికి. ఆ గ్రేవీతోటే అల్ప సంతోషి వీడు, ఆ గ్రేవీతోటే తినేస్తాడు మొత్తం.
చిన్న చిన్న ఇంత చిన్న పీస్ ఉంది.
ఇంత చిన్న పీస్ ఉన్నా చాలంట. My stress buster. Stress buster అంటే ఏమైనా స్ట్రెస్ ఉన్నప్పుడు నీతో మాట్లాడితే అది వెళ్ళిపోతుంది. అలా. Please do watch Lakshmi collections videos, shorts.
ఇక
నాన్న ఊరికే మాట్లాడొద్దు కొంచెం. వాళ్ళందరూ చేస్తుంటారు కదా, మెసేజెస్ చేస్తుంటారు కదా, అప్పుడు మాట్లాడదాం.
ఇక్కడ
చెప్పండి. నిన్న హర్ష అమ్ముది అండి పాపం. ఎందుకంటే లైవ్లో ఏమన్నా బ్యాడ్గా చూపిస్తే మీరు బ్యాడ్ కామెంట్స్ చేయండి. ఎందుకండి పాపం వాళ్ళైతే నిన్న ఏడ్చిందండి పాపం, తను లైవ్లోనే ఏడ్చింది. ఎందుకండి పాపం, ఏదో ఒకటి చేసుకుంటున్నారు కదా పని. పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టుకోవడం వల్ల ఎవరికైనా ఇబ్బందే కదా అండి. లైవ్లో సోషల్ మీడియాలో ఉన్నప్పుడు చాలామంది వాచ్ చేస్తుంటారు. అట్లా పిచ్చి పిచ్చిగా పెట్టడం ఎందుకు? వాళ్ళకి అక్క, చెల్లి, తల్లి ఎవరో ఒకరు ఉంటారు కదా, అవునా కదా? మీరు చెప్పండి. ఇప్పుడు ఇంతమంది నన్ను అక్క అక్క సిస్టర్ అన్నారు కదా, ఎంత మంచిగా అనిపిస్తుంది. పాపం తను ఏం చేసిందండి, ఇష్టం ఉన్నట్టు పెట్టారు. వాళ్ళు తను వంటల వీడియోలు చేసుకుంటూ లైవ్ పెట్టింది. పిచ్చి పిచ్చిగా తిట్టారండి పాపం. పేరెంట్స్ని నెగ్లెక్ట్ చేయకండి ప్లీజ్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మన కోసం చాలా సాక్రిఫైస్ చేస్తేనే మనం ఇంత వాళ్ళం అయ్యాము. పేరెంట్స్ని మర్చిపోవద్దండి ఎప్పుడైనా. మన కోసం చాలా సాక్రిఫైసెస్ చేస్తారు వాళ్ళు. ఆఖరికి వాళ్ళ పేరెంట్స్ని కూడా వదిలి మన కోసం వేరే ప్లేసెస్కి వస్తుంటారు, అవునా కాదా? అలాంటి వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోండి.
ప్లీజ్.
హాయ్ అండి జానకి గారు. ఎవరు తిట్టిండ్రు మేడం? మనల్ని కాదండి, నన్నేమనలేదు. నిన్న వేరే వాళ్ళ లైవ్లో చూశాను. ఎవరికైనా వస్తుంటూనే ఉంటాయండి కామెంట్స్ అనేవి కామన్. కానీ పెట్టే ముందు ఆలోచించుకొని పెట్టాలి. మనకొక సిస్టర్ ఉంటుంది, మనకొక తల్లి ఉంటుంది, మనకొక చెల్లి ఉంటుంది, వైఫ్ ఉంటుంది. ఎవరో ఒకరు మీ ఇంట్లో అయితే ఆడవాళ్ళు ఉంటారు కదా, పెట్టడం ఎందుకు? వాళ్ళ నిన్న చూస్తే చాలా బాధ అనిపించిందండి పాపం. చాలా ఏడ్చింది ఆమె లైవ్లోనే.
వస్తుంటారు కదా, ఎవరో ఒకరు ఉంటారు కదా కొందరు. వదిలేయండి. మీరు చెప్పండి, ఎవరెవరు ఎక్కడి నుంచి వస్తుంది, మీ ప్లేసెస్ కొంచెం మెన్షన్ చేయండి, లైక్ కొట్టండి ప్లీజ్.
ఇంకా అన్న ఎప్పుడు వీడియోస్ సూపర్ ఉంటుంది.
వీడియోస్ అంటే చూడండి, సూపర్ ఉంటాయంట.
అన్న ఎప్పుడు videos.
2 April full prank videos.
Prank videos ఉన్నాయి.
చూడండి. హాయ్ అండి జీసస్, హాయ్. అందరిది లంచ్ అయిందా అండి? సండే సండే అంటే నాన్ వెజ్ డే. చూడండి, విని ఫేస్ వెలిగిపోతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్. పాకిస్తాన్ వాళ్ళది ఒకరిని వీడు తిట్టుకుంటూ కూడా వీడియో పెట్టాడండి. పాపం వాడికి ఏం తెలియదు, అయినా ఇండియన్ ఆర్మీ చంపి బొంద పెట్టండి అని తిట్టాడు వీడు. చాలా నాటీ నాటీ బాయ్ వీడు, మా డిక్కీ మ్యాన్ వీడు. Dicky underwear.
నిన్న.
నిన్ననే, నిన్న కాదు నాన్న, మొన్న.
మొన్న సరే మర్చిపోయినా.
మీ ప్లేసెస్ మెన్షన్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్.
గే బాయ్.
జై బాహుబల.
గే గే బా.
బజరంగ్ బలియా? ఓకే, జై బజరంగ్. మంచి నాన్న సారీ. జై బజరంగ్ బలి అంట. మా ఊళ్ళో కొడటూరు ఉంటుందండి మాకు దగ్గరలో, స్వయంభూలింగం అండి. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకసారి వచ్చి, నేను వీడియో కూడా చేశానండి. Beef curry super Sunday special. Okay, video కూడా చేశాను. ప్రతి సంవత్సరం చింతాకు మందం పెరుగుతుందండి ఆ విగ్రహము. దానికి సాక్ష్యం ఏంటి అనుకుంటున్నారా? స్వామివారికి చేపించే కిరీటాలు పట్టవు. ప్రతి సంవత్సరం శివరాత్రికి చాలా మంచి జాతర అవుతుంది. మా వారు కూడా నిప్పుల గుండం దొక్కుతాడండి ప్రతి సంవత్సరం అక్కడ. చాలా బాగుంటుంది. ఒక్కసారి స్వయంభూలింగం అండి. నేను బిఫోర్ మ్యారేజ్ చూశాను. మేము ప్రతి పండగకి అక్కడికే వెళ్తాము. సిద్ధులగుట్ట చాలా ప్రాతిష్టమైన టెంపుల్ అండి. ఒక్కసారి దగ్గరలో, హైదరాబాద్ అంటే పెద్ద దూరం ఏం కాదు. దా కొంచెం లేసుకొని రా. చాలా చాలా మంచి గుడి అండి, ఒక్కసారి చూడండి. పెద్ద హైదరాబాద్ అంటే మినిమం ఒక 100 కిలోమీటర్స్ ఉంటుండొచ్చు. ఇక్కడ కొలనుపాకలో కూడా ఉంటుందండి సోమేశ్వర టెంపుల్, చాలా బాగుంటుంది.
ఇంకా ఆలయం ఉంటాయి.
ఆలయంలో సాయిబాబా టెంపుల్.
సూపర్ ఉంటే సేమ్ సేమ్.
చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you అండి. ఒక్కసారి వచ్చి నాన్న చేయలేదు, ఒక్కసారి వచ్చి చూడండి టెంపుల్, చాలా బాగుంటుంది. కోరిన కోరికలు తీరుస్తాడు ఆ బోలా శంకరుడు, చాలా బాగుంటుంది. కొండపైకి ఎక్కితే గుండం ఉంటుందండి. Thank you so much అమ్మ. నాగేంద్ర యాదవ్ నవరస్, thank you అండి. కొండపైకి ఎక్కితే గుండం ఉంటుందండి. అసలు అంత కొండ మీద ఆ గుండంలో వాటర్ ఎట్లుంటాయి అంతే దేవుడు ఉన్నాడన్న నిదర్శనమే కదండి అది. బోలా శంకరుడు శివయ్య.
ఒకసారి వాచ్ చేయండి. కొలనుపాకలో సోమేశ్వర టెంపుల్, కోటి లింగాల గుడి అంటారు. ఒకే లింగంలో కోటి చిన్న చిన్న లింగాలతో చెక్కుతారండి. చాలా బాగుంటుంది టెంపుల్ అది కూడా. Thank you అండి. అమ్మ అన్నారు చాలండి అది. చాలా చాలా thank you. మీ పేరు నాగేంద్ర యాదవ్. Thank you అండి. Thank you అమ్మ అన్నందుకు. చాలామంది చాలా చండాలంగా కామెంట్స్ పెడతారు వేరే వాళ్ళ వీడియోలలో. Thank you so much అండి అమ్మ అని పిలిచినందుకు. అదేనండి మన తెలుగు వాళ్ళ గొప్పతనం, అమ్మ అనడం. అమ్మ, అక్క, చెల్లి, వదిన ఇన్ని వరుసలు ఉండంగా ఆ దరిద్రమైన ఆంటీ ఆ దరిద్రమైన ఆంటీ వాడు ఎందుకండి మనకి.
ఆంటీ.
ఒకసారి విజిట్ చేయండి సిద్ధులగుట్ట, కొడవటూరు అని కూడా అంటారు. జనగాం నుంచి, హైదరాబాద్ నుంచి ఆలేరుకి వచ్చి, ఆలేరు నుండి బచ్చన్నపేటకు వచ్చి, బచ్చన్నపేట నుంచి కొడవటూరుకి వెళ్ళొచ్చండి. చాలా చాలా బస్సెస్ ఉంటాయి. చాలా బాగుంటుంది టెంపుల్. నేను నా వీడియోలో కూడా పెట్టానండి, ఒకసారి చూడండి. ప్రతి సోమవారం చాలా అభిషేకాలు అవుతాయి. ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉందండి, ఒక్క బ్యాడ్ కామెంట్ లేకుండా. అక్క, అమ్మ, చెల్లి చాలా చాలా బాగా చెప్పారండి.
ఏంటి ఆడిచి ఆడిచిస్తున్నాను.
మా డిక్కీ మ్యాన్ గాడు.
ఇక్కి.
డిక్కీ మ్యాన్ వద్దు, చిన్నోడా.
ఓకే.
చిన్నోడా. జనగామ, జనగామ అండి.
అమ్మో అమ్మో.
జనగాం. ఫస్ట్ వరంగల్ డిస్టిక్ ఉండేది. వరంగల్ డిస్టిక్లో జనగామ తాలూకా ఉండేది. తెలంగాణ వచ్చాక జనగామని డిస్టిక్ చేసేసారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీ ఇంట్లో ఒక ఆడపడుచులాగా ఆదరించండి. ప్రతి శారీ వీడియో పెడతాను, వీలైనప్పుడు అలా కామెడీ వీడియోస్ కూడా పెడతాను. ప్లీజ్ ఒకసారి చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చాలా చాలా బాగుంటాయండి శారీస్ కూడా. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నాను. ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లక్ష్మీ కలెక్షన్స్ అంటే నమ్మకం మీది, క్వాలిటీ నాది, కంపల్సరీ అండి. అంత మంచి క్వాలిటీలోనే నేను శారీస్ ఇస్తాను. చూడండి. సపోర్ట్ మీకే కాదమ్మా, నా సపోర్ట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది అమ్మ. మీరు అమ్మ అన్నప్పుడు అలా చాలా చాలా, నాకు మా నాన్న లేరండి, చాలా సంతోషంగా ఉంది. నాన్న నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడే చనిపోయారు. చాలా సంతోషంగా ఉంది మీరు అమ్మ అమ్మ అని పిలుస్తుంటే. మా నాన్న బేటా అనేవాళ్ళు, బేటా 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 అని పిలుస్తారు. వస్తూనే ఉంటాయి టీయర్స్. నాన్నని గుర్తు చేస్తే వస్తూనే ఉంటాయండి నాకు. చాలా మిస్ అవుతుంది మా నాన్నని, అంటే చాలా అంటే చాలా. మా పెద్దోడిని అందుకే డాడీ అని పిలుస్తుంటాను.
మీరు అమ్మ అన్నప్పుడు అలా అదే గుర్తుకొస్తుంది. Thank you అండి. Thank you so much. వీడు చూడు కోతిలాగా ఎట్లా చేస్తున్నాడు. కోతి ఫెలో. ఒక ఆడవాళ్ళని గౌరవించండి. ఎవరో ఒక్కరు ఏం బాధపడట్లేదు నాన్న, సంతోషం.
బాగా పండుందుకు చెప్పు. బాగా పండుందుకు చెప్పు.
బాధపడను నాన్న.
నేను బాగా పండుకొని చెప్పు.
నువ్వు
బాగా పండుకొని చెప్పు.
నిన్ను కూడా అంటా కదా డాడీ అని.
బాబు బాబు.
బాబువా?
చెప్పు.
ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. ఎవరో ఒకరు తప్పు చేశారని అందరు ఆడవాళ్ళు అట్లా ఉంటారని అనుకోకండి. మీ ఇంట్లో మీ అమ్మ, మీ అక్క, మీ చెల్లి ఉన్నట్టు అందరూ ఉంటారండి. ఎవరో కొందరు అంతే.
ఎగ్.
మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్
పీస్.
సపోర్ట్ చేయండి. నాగేంద్ర గారు మిమ్మల్ని ఖచ్చితంగా నేను గుర్తుపెట్టుకుంటానండి. మీరు అమ్మ అమ్మ అన్నప్పుడు అలా నాకు నిజంగా చెప్తున్నాను, మా నాన్న గుర్తుకొస్తున్నారు. మీరు ఎక్కడండి మీ ప్లేస్? ఏడవకండి. ఏడవడం కాదు, ఇది ఆనంద బాష్పాలు అంతే. లంచ్ అయిందా రమగారు? అదేంటో నాన్న ఒక ఫీలింగ్ వస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అవి, అంతే. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడైనా లైవ్ నేను 5 minutes 10 minutes పెట్టేదాన్ని. ఈరోజు 20 మినిట్స్ దాటిపోయింది. నాగేంద్ర గారు మీరు ప్లేస్ మెన్షన్ చేయలేదు. కడప నుంచి అమ్మ. Thank you అండి. రాయలసీమ. కడప అంటే రాయలసీమనే కదా అండి? మా నాన్నని గుర్తు చేశారండి మీరు, చాలా thank you. Please subscribe చేసుకోండి ప్రతి ఒక్కరు. ఆల్రెడీ 6300 అయ్యారండి. మానిటైజేషన్ దాకా వెళ్ళి ఆగిపోయింది నా ఛానల్, రీయూజ్డ్ కంటెంట్ పెట్టానని. సో అందుకే లైవ్లు ఎక్కువ పెడుతున్నాను, వాచ్ అవర్స్ వస్తాయని. చాలా చాలా thank you so much. Thanks for your support.
తాత పోతున్నాను.
నీకున్నాయి రా తాతయ్య పోలికలు, లేవంటలేదు.
గటాటి.
మా మామయ్య గారు కూడా చనిపోయారండి. లాస్ట్ ఇయర్ యాక్సిడెంట్లో చనిపోయారు. మా మామయ్య గారు, మా తోటి కోడలు ఇద్దరు ఒకటేసారి చనిపోయారు. పెద్దవాళ్ళు ఇంట్లో ఉండాలండి, పిల్లలకి సపోర్ట్ ఉండాలి. పెద్దవాళ్ళని రెస్పెక్ట్ చేయండి ప్లీజ్. పేరెంట్స్ని అయితే నెగ్లెక్ట్ చేయకండి ఏ ఒక్కరు కూడా. తిన్నామండి, మీది అయిందా లంచ్? ఏ ఒక్కరు కూడా పేరెంట్స్ నెగ్లెక్ట్ చేయకండి ప్లీజ్. పేరెంట్స్ లేని వాళ్ళకి తెలుస్తుందండి ఆ బాధ ఏంటో. ఎవరైనా వాళ్ళు దూరం అయితేనే వాళ్ళ విలువ తెలుస్తుంది మనకి కదా.
డిక్కీ మ్యాన్గా లేరే ఎండ్ చేద్దాం లైవ్.
Stop it.
Okay అండి, మీకు కనుక మా లక్ష్మీ కలెక్షన్స్ అనే ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో మీట్ అవుదాం. Thank you so much.
Super.